Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరం మొత్తం ఐశ్వర్యం కలిసి రావాలంటే, ధనలాభం కలగాలంటే మేషరాశిలో జన్మించిన వాళ్ళు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జన్మరాశి లేదా నామరాశిని బట్టి మేషరాశిలో జన్మించిన వాళ్ళు సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. మేషరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశి వృషభ రాశి. దీన్ని ధనరాశి అంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి మేషరాశి వాళ్ళు శుక్రుడి పరిహారాలు చేసుకుంటే సంవత్సరం మొత్తం ధనలాభం కలుగుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు శుక్రవారం పూట నానబెట్టిన అలసందలు అంటే బొబ్బర్లు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. అలాగే శుక్రవారాలు వీలైనప్పుడల్లా పన్నీరు కొద్దిగా స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఆ నీటితో స్నానాన్ని చేస్తూ ఉండాలి. నెలకొక్కసారి శుక్రవారం పూట మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఒకటింబావు కేజీ బియ్యము, ఒక సెంటు బాటిలు, కుంకుమ పువ్వు ప్యాకెట్టు ఒక అరిటాకులో ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా చేసినట్లయితే ధనస్థానాధిపతి శుక్రుడి అనుగ్రహం కలిగి సంవత్సరం మొత్తం ధనయోగం కలుగుతుంది. అలాగే మేషరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు తొమ్మిదో రాశి ధనుస్సు రాశి అవుతుంది. అంటే భాగ్యరాశి అనే పేరుతో పిలుస్తారు. మేషరాశి వాళ్ళకి భాగ్యరాశి ధనుస్సు రాశి. ధనుసు రాశి అధిపతి గురువు, అంటే భాగ్యాధిపతి మేషరాశి వాళ్ళకు గురువు అవుతాడు. కాబట్టి గురువుకు సంబంధించిన పరిహారాలు పాటిస్తే భాగ్యము, అదృష్టము మేషరాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం కలిసి వస్తుంది. గురువుకు సంబంధించిన పరిహారాల్లో ముఖ్యమైనది గురువారం పూట నానబెట్టిన శనగల్లో చిటికెడు పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించడం, అది చేసుకుంటూ ఉండాలి. అలాగే గురువారం పూట మీ ఇంట్లో ఈశాన్యం మూల ఒక పీట ఏర్పాటు చేసి ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. అంటే ఈశాన్య దీపాన్ని గురువారాలు మేషరాశి వాళ్ళు వెలిగించాలి. అలా వెలిగిస్తే గురువు బలం పెరుగుతుంది. గురువు భాగ్యస్థానాధిపతి కాబట్టి భాగ్యము, అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తాయి. అలాగే గురువారం పూట మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ సంవత్సరం తడి పసుపు కానీ తడి గంధం కానీ నుదుటి భాగంలో, కంఠ భాగంలో బొట్టులాగా పెట్టుకోవాలి. అలాగే గురువారాలు మేషరాశి వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో ఈశాన్యం మూల తడి పసుపుతో అడ్డంగా మూడు గీతలు గీయాలి. ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ ఉన్నట్లయితే భాగ్యస్థానాధిపతి అయినటువంటి గురువు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి ధనయోగం కలగాలంటే ధనస్థానాధిపతి అయినటువంటి శుక్రుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి.
భాగ్యము కలగాలంటే, అదృష్టం కలగాలంటే భాగ్యస్థానాధిపతి అయిన గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అలా చేసుకుంటే విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము, ఐశ్వర్యము కలిసొస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.